నమస్తే, నేను Nagesh. ఈ నాయకులకి ఏమైంది, ఈ కార్యకర్తలకు ఏమైంది? అసలు ఈ తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉండే ఆ మీడియాకు, అంటే ప్రత్యేకించి ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలకు, ఏబిఎన్, ఈటీవీ టీవీలకు ఏమైంది అనే ఒక చర్చ గత 4-5 రోజులుగా తెలుగుదేశం పార్టీ కింది స్థాయి క్యాడర్లో జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏమంటే, మొన్నటికి మొన్న ఏబిఎన్లో ఆదివారం రోజు వేమూరి రాధాకృష్ణ గారు తన పలుకులు రాసుకుంటూ వస్తా జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా కట్టడి చేయడం కానీ, లేదు ఆయన్ను జైలుకు పంపించడం కానీ చేయకపోతే చంద్రబాబు నాయుడు మరోసారి ముఖ్యమంత్రి కాలేరు, లోకేష్ బాబుకు కూడా అవకాశం ఉండదు అని అర్థం వచ్చేలా డైరెక్ట్గా ఆయన హిట్ చేస్తూ రాశారు. ఇది ఒక రకంగా చంద్రబాబు నాయుడుకు సలహా ఇవ్వడము లేదా ఆయన్ని హెచ్చరించినట్లుగానే భావిస్తున్నారు. అయితే ఈ వ్యాసంలో ఆయన జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ప్రూవ్ చేసుకున్నారు. ఆయనకు కొన్ని సామాజిక వర్గాలకు చెందిన కార్యకర్తలు, ఆ తర్వాత ఓటర్ల బలం బలంగా ఉంది. సో ఇప్పుడు లోకేష్ బాబు తెలుగుదేశం పార్టీని నడిపించగలిగే నాయకుడిగా ఎదగాలన్నా, రాష్ట్రాన్ని లీడ్ చేసే ఒక శక్తి సామర్థ్యాలు ఉండే నాయకుడని ప్రజలు నమ్మాలన్నా కూడా ఇప్పుడే సరైన సమయము. వచ్చే ఎన్నికల్లో అసలు 2029 ఎన్నికలకు తెలుగుదేశం పార్టీతో జనసేన, భారతీయ జనతా పార్టీలు కూడా కలిసి ఉంటాయో ఉండవో, వాళ్ళిద్దరు లేకుండా ఉంటే తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు ఏజ్ అంటే వయసు రీత్యా లీడ్ చేయలేని పరిస్థితే వస్తే లోకేష్ బాబు గారు పార్టీని నిలబెడతారు, లీడ్ చేస్తారు, మళ్ళీ పార్టీని అధికారం తెస్తారనే ఒక నమ్మకం ఇప్పటి వరకు క్యాడర్లో ప్రజల్లో లేదని చెప్పేశారు. సో ఇది అయిపోయింది. నిన్న లోకేష్ బాబు గారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారి గ్రామంలో ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఆయన ఇంట్లోనే తెలుగుదేశం ప్లస్ కూటమి పార్టీలు ముఖ్య కార్యకర్తల సమావేశం ఒకటి జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి శ్రీనివాసవర్మ మాట్లాడుతూ మళ్ళీ జగనే CM అయ్యే పరిస్థితి ఉంది అని చెబుతారు. ఎందుకు చెప్పారంటే, కూటమి పార్టీల మధ్య ఈ 7 నెలల కాలంలో కార్యకర్తల మధ్య, నాయకుల మధ్య సమన్వయం దెబ్బతినింది, పనులు జరగట్లేదు, ఒకరి మీద ఒకరు అసూయ ద్వేషాలతో ఒకరినొకరు నిందించుకునే పనిలో పడ్డారు. ఈ మూడు పార్టీల మధ్య అంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీల మధ్య, నాయకుల మధ్య, క్యాడర్ మధ్య సమన్వయం దెబ్బతిని ఇలాగే కొనసాగితే మళ్ళీ సైకో పాలన వస్తుంది. అంటే సైకో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని చెప్పి నిందించడంతో పాటు ఇలాగే కొనసాగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆ తర్వాత మనం అంతా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పేసి సాక్షాత్తు కేంద్ర మంత్రి చెప్పడం అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది.